And welcome to Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మా హస్బెండ్ చేతి వంట మీకైతే టేస్ట్ చూపిస్తా. టేస్ట్ కాదులేండి, కర్రీ అయితే చూపిస్తా. మా హస్బెండ్ ఎట్లా వండుతారు చేపల కర్రీ నాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ అంటే ప్యాన్ అనుకున్నారా ఏందండి, మూగుడి మూగుల్లో కొంచెం ఆయిల్ పోసుకుని మెంతులు ఆవాలు ఆవాలు కొంచెం డాన్సింగ్ వేస్తాయండి. అలా చిటపటలాడిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే వేసేస్తారు. వేసేసి బాగా ఫ్రై చేస్తారు. ఫ్రై చేసాక కొంచెం కరివేపాకు కరివేపాకు అయితే దండిగానే వేస్తారండి మా హస్బెండ్ ఏంటి నేనేంటి, కొంచెం చేపల కూరకి కరివేపాకు ఇవే కదండి బాగా టేస్ట్, అయితే మేము దండిగానే వేస్తాము. అండ్ ఈ కరివేపాకు వేసిన కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటాస్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కారం వేసి మేమైతే చేప ముక్కలు వేసేస్తామండి. మా హస్బెండ్కి ఖాళీ దొరికిన సమయంలో అయితే ఇట్లా వంట చేసి పెడతారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు వీడియో కోసమనే కాదండి, ప్రతి ఎప్పుడు అంతే, మాకు పెళ్ళైన కాడి నుంచి అంతే. ఆయనకి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడైతే వంట చేసి పెడతారు. ఇప్పుడైతే మేము కిచెన్లో బాగా ఎంజాయ్ చేస్తున్నామండి కర్రీ చేసినప్పుడు. నేను మా అబ్బాయి మా హస్బెండే కదండి. మా ఆయన అక్కడ వంట చేస్తుంటే మేమేమో జో పాటలు పాడుకుంటా, మా అబ్బాయి డాన్స్ వేస్తాడు, అట్లా చేస్తాడు. చాలా నవ్వుకున్నాం, మాకైతే భలే అనిపించింది. మేమైతే ఎక్కువ ఫిషెస్ ఎక్కువ ముక్కలు తీసుకొచ్చారండి, చేప ముక్కలు. ఫ్రై చేసుకుందాం అనుకున్నాం కానీ మార్నింగ్ మళ్ళీ మా బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, స్కిన్ ఎలర్జీ కింద వచ్చింది అని అనుకున్నాం. కానీ నాకైతే బాగాలేదండి, మార్నింగ్కి నాకు బాగాలేదు. మొత్తానికి మానేసి ఇంక కర్రీయే ఇంకా అలాగ ఉండిపోయింది. ఇంక కర్రీయే చేసేసారు ఇంక ఈయన. ఈ చేప ముక్కలు వేసిన వెంటనే మీరైతే ముక్కతో కలప గట్టితో కలపొచ్చండి, ఏం కాదు. తర్వాత అయితే ఇది అందరికీ తెలిసిందే, మళ్ళీ పెద్ద ఏదో ప్రత్యేకంగా చెప్తున్నాను చూడండి నేను. ఇప్పుడైతే వాటర్ పోసుకోండి. ఇంకోటి మెయిన్ ఏంటంటే చేపలు వేసిన వెంటనే కొంతమంది ఉడికిపోద్ది కదా అని త్వరగా ప్లేట్ వేసేస్తారండి. అట్లా అస్సలు వేయకూడదు. చేప ముక్క మూక మూత వేయకపోయినా కానీ బాగానే ఉడుకుద్దండి. మూత వేసారంటే నీచు వాసన మళ్ళీ చేప ముక్కకే పట్టేస్తుంది. మూత వేయకుండా తీసేస్తే నీచు వాసన అంతా పైకి పోతుంది కాబట్టి చాలా అంటే fish curry అప్పుడైతే నీచు వాసన ఏమీ రాదండి. మేమైతే చెప్పాను కదండి, మా హస్బెండ్ అయితే కారం దండిగానే వేస్తారండి. నాకు నా కొడుకు అయితే ఒగురుపు వస్తుంది. మా ఆయన అయితే ఆయన చేపల కూరలో కారం ఎక్కువే తింటారు కదండి. నాకెందో మ్యారేజ్ అయిన కాడ నుంచి నేను నేను వంట చేసిన కాడ నుంచి కారాలు తక్కువే వేస్తానండి. ఇగో చెప్పాను కదండి, ప్రతి దాంట్లో కరివేపాకు కొత్తిమీర వేస్తూనే ఉంటామండి మేము, మాకు అలవాటు. అండ్ గ్రీన్ చిల్లీస్ వేసారండి. ఈ ఎక్కడో మసాలా వేసే క్లిప్పు తీయలేనట్టున్నారండి మా హస్బెండ్, మర్చిపోయినట్టున్నారు. అదైతే క్లిప్ యాడ్ చేయలేదండి, సారీ ఏమనుకోకండి. మేమైతే మసాలా వేసుకున్నామండి. ఫిష్ కర్రీలో మసాలా లేకపోతే ఎలా తింటాను చెప్పండి, ఇంత బాగా చేసి కర్రీ. అదైతే ఎక్కడో క్లిప్ లేదండి, మిస్ అయ్యింది. ప్లీజ్ మీరైతే ఇగ్నోర్ చేసేయండి.
ఇదైతే కొంచెం కొత్త కొత్తలు ఆడుతున్న తర్వాత మేమైతే మూత వేయమండి ఎక్కువ అసలే, ఎందుకంటే మళ్ళీ నీచు వాసన వచ్చేస్తుందని మేమైతే మూత వేయమండి. ఇప్పుడైతే మా హస్బెండ్ చింతపండు పులిపేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, చింతపండు పులిపేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు మా హస్బెండ్ చేసే చేపల కర్రీ అంటే చాలా ఇష్టం. మీ హస్బెండ్స్ కూడా ఇలా ఎప్పుడైనా ఖాళీ దొరికిన సమయంలో వంట చేస్తారా లేదా కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా? ఇక్కడైతే నేను కొంచెం మాట్లాడాను. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, నేను మీ గోదావరి అమ్మాయి. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కర్రీ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో? మాకు అయితే అప్పుడే ఆకలేస్తుంది ఫ్రెండ్స్, ఎప్పుడు అవుతుందా కర్రీ, ఎప్పుడు తిందామా అని. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది, మేమైతే టేస్ట్ చేస్తాం.
కొత్తిమీర గార్నిష్ చేసుకొని, అండ్ ఇంకో ఇంగ్రీడియంట్ కరివేపాకు ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలా నలిపి బాగా అప్పుడు ఇట్లా కూరలో వేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.